కూర అయిపోయింది. నా favourite Curry నా స్టైల్లో మీ అందరి కోసం చూపిస్తున్నా. Please like, share and subscribe.
Hello Jitarth, welcome back to our channel
JitharthJourney.
So ఏం చేస్తున్నావు ఈరోజు? ఏంటది అసలు?
Potato fry.
Potato fry చేస్తున్నావా? సో ఫస్ట్ అయితే పీల్ చేసుకున్నావా?
పీల్ చేసుకున్నా.
ఓ సూపర్ నాన్న. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, అవి క్లీన్ పెట్టేస్తున్నావా అవి లోనా? ఓకే, సో నెక్స్ట్ ఇప్పుడు నువ్వు పొటాటోస్ కట్ చేసుకుంటావా? ఓకే, మేము కూడా చూడొచ్చా?
ఓకే. Happy May Day. చిన్న పని పెద్ద పని అలాంటివి ఉండవు, పనిని పని చేసుకోండి.
So what are you doing నాన్న?
పొటాటోస్ కట్ చేస్తాను పొటాటో ఫ్రైకి.
ఓకే, చేయి జాగ్రత్త.
Okay.
No, why don't you put it in that food processor?
It is not very clean.
It's not very clean. I cleaned it నాన్న. I cleaned it.
Okay.
You not do it?
Yes. So నేను చూసుకోలేదు, మా మమ్మీ ఇది వాష్ చేసి పెట్టింది, దీంట్లో చేద్దాం.
Okay, wow, చేయి జాగ్రత్త. సో నువ్వు అవన్నీ చేసేసాక నేను రానా?
Okay.
It will take some time కదా.
Yes.
Okay. Jatvik, what are you doing? What are you doing? You're playing with aeroplane? Can you say happy Labor Day?
Happy birthday.
Not happy birthday, it's happy May Day.
Happy birthday.
Labor Day.
Birthday.
Mm. And then subscribe.
Subscribe.
Potato అన్ని కట్ చేసేసుకున్నాను.
Mm.
నేను పోపు కూడా పెట్టుకున్నాను.
Mm. ఏంటమ్మా?
జీలకర్ర, శనగపప్పు, garlic, dry dried dried curry leaves, red chilli and ఆవాలు, Mustard seeds.
ఆవాలు, mustard seeds. Okay, so first అయితే వెరీ గుడ్, యాప్రోన్ వేసుకున్నావు, వెరీ గుడ్. సో ఇప్పుడు ఏంటి నెక్స్ట్, పాన్ పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
ఓకే, ఇవి జాగ్రత్తగా వేస్తావా? వే. Very good.
So ఇప్పుడు నేను పోపు వేసేసుకున్నాను కదా, మంచిగా ఫ్రై అవ్వాలి.
ఓకే, ఫ్రై అవుతుందా? కలర్ చేంజ్ అయిందా చూడు శనగపప్పు.
లేదు, ఇంకా లేదు.
సో స్లోగా ఫ్రై చేసుకోవాలి మనం. ఓకే,
ఓకే
అది అయిన తర్వాత పొటాటోస్ అందులో వేద్దాం.
ఓకే. పోపు అయితే వేగిపోయింది. పొటాటోస్ వేసుకొని పసుపు వేసుకొని మూత పెట్టాలి.
ఓకే,
నేను ఇప్పుడు పొటాటోస్ వేసుకున్నాను. పసుపు ఇలా స్పూన్తో ఇలా వేయాలి.
Very good.
ఇప్పుడు మిక్స్ చేయాలి.
మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టి మగ్గించుకోవాలి కదా. ఒక టూ త్రీ మినిట్స్ మగ్గిస్తే పొటాటో కుక్ అయిపోతుంది.
ఓకే,
వచ్చి చూద్దామా సార్? మీరు అక్కడ ఇలా కూర్చుని పోయి అక్కడ పొటాటో వదిలేస్తే ఎలా సార్?
అయ్యో అయిపోయిందా?
ఏంటైపోయింది? మీరు చెప్పాలి అయిందో లేదు.
ఇంకా అయిపోయింది అనుకుంటా. ఇలా బ్రేక్ ఇలా బ్రేక్ ఇలా బ్రేక్ అయితే అయ్యనట్టు.
ఏంటి బ్రేక్ అయితే పొటాటోనా? ఓకే, అలా బ్రేక్ అయితే కుక్ అయిందనా? ఓకే,
ఇలాగా
ఒకసారి కలుపు. కలర్ కూడా చేంజ్ అయిందే. సో ఇది కుక్ అయిందా ఇప్పుడు?
అయింది.
సో ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం.
ఓకే, సో ఇప్పుడు నేను కొంచెం చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను.
ఓకేనా?
సో ఇంత సాల్ట్ వేసుకోవాలి.
Very good. So మంచిగా కలిపేసుకో.
సో ఇప్పుడు మనం కారము ఉప్పు వేసేసుకున్నాము. ఇప్పుడు ఇది మూత పెట్టకుండా ఫ్రై అవ్వాలి.
మూత పెట్టుకోకూడదు అంటావు ఇప్పుడు. ఓకే, కర్రీ అయితే అయిపోయింది. నేను చిల్లీ పౌడర్ తక్కువ వేయించాను, పిల్లలు తింటారు కదా అని చెప్పి. మీకు కావాలంటే చిల్లీ పౌడర్ ఎక్కువ వేసుకోవచ్చు. బట్ ఇప్పుడు చితార్థ్ ఏం చేస్తున్నాడు చూ. ఏం చేస్తున్నారా? గ్యాప్లో బట్టలు మడతెట్టేస్తున్నావా? వెరీ గుడ్ రా. ఈరోజు మొత్తం పనంతా నీదేరా అయితే. లేబర్ డే రోజు కష్టపడిపోతున్నాడు మావాడు. ఏ ఎందుకురా అలానే అవుతున్నావు జీత? అయ్యయ్యో,
ఏం లేదు. సో కూర అయిపోయింది ఇప్పుడు.
కూర మంచిగా ఫ్రై అయిందా? ఓకే, మనం డిష్ అవుట్ చేసేసుకుందామా? సర్వింగ్ బౌల్లో వేసేసుకుందామా?
వేసేసుకుందాం.
ఇప్పుడు డాడీ ఏం చేస్తున్నారు జీత?
పప్పు పెడుతున్నారు.
పప్పు టమాటా చేస్తున్నారు. హలో
ప్లీజ్.
కమాన్, నిన్ను ఫేమస్ చేయాలని నా ఉద్దేశం, ప్లీజ్.
నాకు సిగ్గబ్బా.
ఇది
చూడు చూడు.
చూడండి ఏంటిది. సో పొటాటో కర్రీ చేసుకున్నాం.
ఓవర్ అయిపోయింది. నా favourite Curry నా స్టైల్లో మీ అందరి కోసం చూపిస్తున్నా. Please like, share and subscribe. Thank you for watching.